హాయ్ అండి, రుచుల పుస్తకం ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీ ముందుకు మరొక సరికొత్త వంటకంతో వచ్చేసానండి. అవునండి, స్నాక్ ఐటమ్ అండి. ఎక్కువ ఆయిల్ లేకుండా ఈజీగా చేసుకునే టిక్కీస్ అండి. అవునండి, ఆనపకాయ టిక్కీస్. మనం ఆనపకాయని పప్పులోకి, కర్రీస్లోకి ఇలా రకరకాలుగా వాడతాం కదండి. ఒక్కసారి ఇలాగ టిక్కీస్ ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా హెల్తీగా ఉంటాయండి. అవునండి, హెల్తీ అండి. అన్ని రకాల వెజిటేబుల్స్ యూజ్ చేస్తాం కాబట్టి చాలా ఈజీగా అయిపోయే స్నాక్ ఐటమ్ అండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్ కింద చాలా బాగుంటాయండి. ఈవినింగ్ టైంలో కూడా చేసుకుని ఈజీగా తినొచ్చండి. దీనికోసం పావు కప్పు స్క్వీజ్ చేసినటువంటి, అంటే నీరు పిండేసినటువంటి పావు కప్పు అండి ఆనపకాయ తురుము, అలాగే పావు కప్పు క్యారెట్, హాఫ్ క్యాప్సికమ్ అండి, అలాగే సిక్స్టీ గ్రామ్స్ పన్నీర్ అండి. ఈ పన్నీర్ అనేది ఇంట్లో చేసుకున్న పన్నీర్ అండి. అలాగే ఒక స్పూను అల్లం పేస్ట్ అండి. అలాగే ఒక స్పూన్ వచ్చేటప్పటికి మనకి రెండు పచ్చిమిరకాయలండి. అవునండి, చిన్న చిన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరకాయలండి. టేస్ట్కి తగ్గటువంటి సాల్ట్, ఒక spoon half spoon chilli flakes అండి. అలాగే ఇందులోకి వచ్చేటప్పటికి కొంచెం పావు స్పూన్ గరం మసాలా, అలాగే పావు స్పూను ధనియాల పొడి అండి. వీటిని అన్నిటిని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఈ ముద్దకు సరిపడినటువంటి గోధుమ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటే కలపాలండి. ఒకవేళ మీకు ఆనపకాయలో వాటర్ అనేది సరిగ్గా తీయలేదనుకోండి, మీకు ఇక్కడ పిండి అనేది ఎక్కువ పడుతుందండి, లేకపోతే పిండి అనేది తక్కువ పడుతుందండి. నాకు వచ్చేటప్పటికి ఇంచుమించు ముప్పావు కప్పు గోధుమ పిండి అనేది పట్టిందండి. నేను మల్టీగ్రెయిన్ గోధుమ పిండి అనేది వాడుతున్నాను. ఆ పిండి అనేది పట్టిందండి. ఇప్పుడు డో అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని మనము ఈక్వల్ పార్ట్స్ కింద చేసుకుని చిన్న చిన్న టిక్కీస్ కింద చేసుకోవాలండి. అవునండి, చిన్న చిన్న టిక్కీస్ కింద చేసుకుని ఒక పక్కగా పెట్టుకోవాలండి. అలాగా మిగిలిన టిక్కీస్ని కూడా మనం చేసేసుకోవచ్చండి. చాలా ఈజీ అండి. మనకి ఈ సీజన్లో ఆనపకాయలు అనేవి ఎక్కువగా వస్తాయి కదండి. అలాంటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు కర్రీస్ అలా కాకుండా స్వీట్ ఐటమ్సే కాకుండా ఈ ఆనపకాయతో స్వీట్లు, హాట్లు చాలా చేయొచ్చండి. నేను ఫ్యూచర్లో నా ఛానల్ చూస్తూ ఉండండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ ఖచ్చితంగా మరిన్ని పోస్ట్ చేస్తాను. హెల్తీ స్టైల్లోనే పోస్ట్ చేస్తానండి. మ్యాక్సిమం ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు టిక్కీస్ అన్ని రెడీగా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు పొయ్యి వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకున్నాండి. ప్యాన్లో ఒక్క స్పూన్ అంటే ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ మొత్తం ప్యాన్కి అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్న తర్వాత ఇందాక రెడీ చేసుకున్నటువంటి టిక్కీస్ ఉన్నాయి కదండి, ఆ టిక్కీస్ని ఈ ప్యాన్లో పెట్టుకుని ఒక ఈ ప్యాన్లో వేసుకున్నాం కదండి. ఈ ప్యాన్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము మనము లో ఫస్ట్ లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలన్నమాట. మనము మన హై ఫ్లేమ్లో పెడితే కనుక మనకి మాడిపోతుందండి. అందుకని చెప్పి మీడియం ఫ్లేమ్ తర్వాత వన్ మినిట్ తర్వాత మనం ఆటోమేటిక్గా మనం లో ఫ్లేమ్లో తగ్గించుకోవాలండి. అప్పుడు ఈ టిక్కీస్ అనేవి ఇన్నర్ లోపల వరకు బాగా కుక్ అయ్యి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఆయిల్స్ లేకోకుండా మనము ఆనపకాయ వేసినటువంటి విషయం కూడా తెలియదండి. మనం పిల్లలు ఎవరైనా ఆనపకాయ తిన్న వాళ్ళు ఉంటే కనుక ఇలా చేసి పెట్టండి, వాళ్ళు ఖచ్చితంగా ఈ టిక్కీస్ని ఎంజాయ్ చేస్తారు. మళ్ళీ మళ్ళీ చేయమని ఖచ్చితంగా అడుగుతారండి. అవునండి, నిజమండి బాబు, ఇలాంటి రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి. మీరు ట్రై చేసి ఉంటారు కదా, ఒకసారి ఈ రకంగా ఈ రెసిపీని కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో. ఇప్పుడు ఈ రెడీ చేసిన టిక్కీస్ నేను మింటు పుదీనా గ్రీన్ చట్నీ ఉంటుంది కదండి, గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. సూపర్ టేస్టీగా ఉందండి. హెల్దీ ఆనపకాయ టిక్కీస్ అండి, అదే బాటిల్ గ్రౌండ్ టిక్కీస్ అండి. మీరు కూడా ట్రై చేస్తారు అనుకుంటున్నానండి. ఇలాన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూస్తూనే ఉండండి. అలాగే ఈ వీడియోని మీ వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు మరికొంతమందికి షేర్ చేయమండి. ఇలా షేర్ చేస్తే నా వీడియోస్ ఈ healthy recipes ఇంకొక పది మందికి చేరుతాయని నా ఆశ అండి. మరి మీరు తప్పకుండా షేర్ చేస్తారు కదండి. మరి నా అలాగే నేను చేసినటువంటి ఈ వంట కూడా మీరు ట్రై చేస్తున్నారు అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను చూస్తూనే ఉండండి. మరి ఇంకా ఉంటానండి. మరి బాయ్ అండి. Thank you. Thanks for.